హాయ్ అందరికీ. ఈరోజు మంచిగా chicken fry చేశానండి. ఈ మధ్య ఎప్పుడు మటన్ ఫ్రై చేశాను కదా చాలాసార్లు, చాలా కాలం తర్వాత chicken fry చేశాను. ఇది బెంగళూరుకి ఆర్డర్ ఉందన్నమాట, ఫ్లైట్కి ఇచ్చేయాలి. అందుకని తీసుకొచ్చి గబగబా అంతా శుభ్రం చేసుకుని ఉప్పు కారం కొంచెం పసుపు వేసి బాగా కలిపి ఒక 15 నిమిషాలు వదిలేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తయారు చేసుకుని మొత్తం కలిపేస్తున్నానండి. ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పసుపు అన్నీ కలిపేసేసి కొంచెం పెద్ద గిన్నెలోకి మార్చుకున్నా. టైట్ అయిపోయింది అది, అందుకని పెద్ద గిన్నెలోకి మార్చుకుని చక్కగా శుభ్రంగా బాగా కలిసేలాగా కలిపేసి ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు వదిలేసాను. ముక్కలకి ఉప్పు కారం పడుతుందని చెప్పి ఉప్పు కారం అల్లం వెల్లుల్లి అన్నీ పడతాయి కదా, మసాలాలన్నీ పట్టుకుంటాయి అని చెప్పేసి వదిలేసాను. వదిలేసిన తర్వాత కళాయిలో నూనె పెట్టుకున్నాను అనమాట. పసుపు కూడా వేసాను. పసుపు వేసి బాగా కలుపుతున్నాను మళ్ళీ ఒకసారి. బాగా పెద్ద ముక్కలు కొట్టేసినట్టు అనిపించింది అనమాట. అయినా కానీ పర్వాలేదులని ఆయిల్ పెట్టుకున్నాను స్టవ్ మీద. ఆయిల్ బాగా వేడవ్వాలన్నమాట. ఊరికే క్యాజువల్గా వేడవడం కాకుండా బాగా వేడైతేనే చక్కగా వేగుతాయి ముక్కలు. ఈ chicken fry ఏంటంటే పప్పుచారు ఉంటే ఈ చికెన్ ఫ్రైకి చాలా బాగుంటుందండి. పప్పుచారు chicken fry ఇది ఏంటంటే ఒక 2 రోజులు ఉంచితే, తినకుండా ఉంచితే ఒక 2 రోజులు ఈజీగా మూడో రోజు వరకు ఉండొచ్చు. మూడో రోజు కూడా తినచ్చు. ఎందుకంటే ఇందులో వాటర్ అనేది లేకుండా దగ్గరికి ఫ్రై చేస్తాం కాబట్టి చక్కగా ఉంటుందన్నమాట. కానీ ఉంచం కదా, సాయంత్రానికల్లా తినేస్తాం. అంత బాగుంటుంది కూర, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం మటన్ ఫ్రై ముందుగా మటను ఉడకబెట్టుకుంటాం కదా, ఈ చికెన్కి అలా ఉడకబెట్టుకోక్కర్లేదు. డైరెక్ట్గా మనం నూనెలో వేసేసుకుని వేయించేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, నేను ఎక్కువగా సిమ్లో పెట్టండి సిమ్లో పెట్టండి అని చెప్తాను కదా, ఇది సిమ్లో కూడా ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీరు ఎక్కువ బయటకు వచ్చేసి తొందరగా ఉడికిపోద్దండి చికెను, ఎక్కువసేపు ఉండదు. అందుకని సిమ్లో పెట్టామంటే మనం పీస్ పీస్ అయిపోద్ది కూర. అందువలన కొంచెం హైలోనే పెట్టి వండుతాను. ఇది ఏంటంటే ఉల్లిపాయలు అవి వేస్తాం కదా, అప్పుడు కాసేపు సిమ్లో పెడతాం మూత పెట్టి, అంతే. మిగతా అంతా హైలో పెట్టి వేయించడమే పని. దగ్గర నిలబడి వేయించాలి, అటు ఇటు వెళ్ళడానికి లేదు.
పచ్చినీరు బయటకు వస్తూ ఉందండి చూడండి కొద్దిగా. ఇది కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, బ్యాచిలర్స్కి అయితే నా వంటలు బాగా పనిచేస్తాయండి, బాగా అంటే ఉపయోగపడతాయి అన్నమాట. ఈ ఫ్రైలో కొద్దిగా చేతికారం అని వేస్తూ ఉంటాను నేను, చాలా వెజిటబుల్ కర్రీస్లో కూడా చేస్తుంటాను అనమాట. కొంచెం ధనియాలు వేస్తాను, ధనియాలు ఎండుమిర్చి వేస్తాను, ఎండుమిరపకాయలు తీసుకొచ్చి ఎండుమిరపకాయలు, జీలకర్ర, కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. అవన్నీ వేసేసి గ్రైండ్ చేసేస్తే మంచి కారం తయారవుతుంది అనమాట. అప్పటికప్పుడు చేసుకునే కారం, దీన్ని చేతి కారం అంటాం. నేను చాలా వీడియోస్లో చెప్పాను కూడా ఈ చేతి కారం గురించి. ఈ చేతి కారం వేసిన కూర వేరేగా ఉంటుందండి, మామూలుగా కూరలో కారం వేసిన ఇది వేరేగా ఉంటుంది. ఇందులో నేను ఏంటంటే కూరలో కారం వేసాను, ఈ చేతి కారం కూడా వేసాను అనమాట, రెండు వేసాను. చూడండి ఎంత నీరు బయటకు వచ్చేసిందో. ఈ నీరంతా సిమ్లో పెట్టి ఉడికిస్తే ముక్కంతా మెత్తగా అయిపోయి చేతికి దొరకదు ఇంకా. అగో కారం రెడీ అయిపోయిందండి. ఈ కారాన్ని మనం ఇందులో వాడుకుంటాం అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది కారం, డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది అనమాట కొద్దిగా. ఈ నీరంతా తొందరగా ఎగిరిపోవాలి అంటే హైలో పెట్టే వండుకోవాలి, హైలో పెట్టే చేయాలన్నమాట. అందుకని మధ్యలో నేను ఖాళీ చేస్తున్నాను. మామూలుగా రెగ్యులర్ లాంగ్వేజ్ అయితే గొయ్యి తీసాను అని అంట అనమాట. కూర కదా, గొయ్యి కాదు. ఖాళీ చేసి అందులో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ వేసేస్తాను. ఒక అర కేజీ ఉల్లిపాయలు వేసానండి. ఇంకా కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది, ఏం ప్రాబ్లం లేదు. కానీ నాకు చాలా అనిపించింది, అందుకని వేసాను అనమాట. అలా మధ్యలోకి కుక్కేసి మూత అదే ఇవన్నీ కప్పేయాలి, ఈ వేడి ముక్కలన్నీ కప్పేయాలన్నమాట. ఈ వేడికి చక్కగా ఉడికిపోతాయి ఉల్లిపాయ ముక్కలు. అదే ముందు ఉల్లిపాయలు వేసి తర్వాత చికెన్ వేసామనుకోండి, అప్పుడు మాడిపోతాయి ఉల్లిపాయలు, శుభ్రంగా మాడిపోతాయి అన్నమాట. ముక్కలు వేరేగా, మాడిపోయిన ఉల్లిపాయ ముక్కలు వేరేగా, చికెన్ ముక్కలు వేరేగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అందుకని అలా చేయకుండా ఇలా చేస్తే కనుక చక్కగా మగ్గిపోతుంది ఉల్లిపాయ, చక్కగా మెత్తగా మగ్గిపోద్ది అనమాట. చూడండి మీరే చూస్తారుగా. అలా కాసేపు సిమ్లో పెట్టి మగ్గనిచ్చి అనమాట. మగ్గనిచ్చి ఇది పప్పు చారు, లేకపోతే చపాతీలు, లేకపోతే ఇంకేదైనా సంకటి, ఇలాంటి వాటిలన్నిటిలోకి చాలా బాగుంటుందండి కూర. అలాగే ఉట్టిగా స్నాక్ ఐటెం లాగా కూడా తినేయచ్చు. టేబుల్ పార్టీస్ ఇవి ఉంటాయి కదా, ఆ టేబుల్ పార్టీస్లో అయితే ఎక్సలెంట్. అంటే టేబుల్ పార్టీస్ అంటే గ్లాస్ పార్టీస్ చేసుకుంటారు జెంట్స్. ఆ పార్టీలకి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి కూర, అద్భుతమైన కూర అన్నమాట. కనుక మనం ఎవరికైనా కావాలి అంటే కనుక అలా చేసి ఇవ్వండి, చాలా ఎంజాయ్ చేస్తారు. రేపు అది చేసి కూర పెట్టినప్పుడు ఒక పట్టు చీర అడగండి, కొనబెడతారు మీ వారు. కనుక అంటే నా ఉద్దేశం ఏంటంటే చాలా బాగుంటుంది, మంచి ఖుషీ మూడ్ వస్తుంది అనమాట హస్బెండ్కి కూర తింటే, అందుకని చెప్తున్నాను. అది చూడండి, ఉల్లిపాయలన్నీ ఎగిరిపోయినాయి చక్కగా. ఉల్లిపాయలన్నీ ఎగిరిపోయినాయి. ఇందాక ముక్కలు ముక్కలు కనిపించినప్పుడు లేవు కదా, అంటే ఎగిరిపోయినాయి అనమాట. చక్కగా మెత్తగా ఉడికిపోయి అందులో కలిసిపోయినాయి, మెర్జ్ అయిపోయినాయి. ఇప్పుడు దాంట్లో మనం ఇంకా ఏమేమి వేసుకోవాలో చూద్దాం. కొంచెం ఆ నీరు ఎగిరిపోయే వరకు నేను వెయిట్ చేస్తానండి. కొంచెం నీరు ఎగిరిపోయిన తర్వాత ఈ చేతికారం మసాలాలు అన్నీ వేస్తాను అన్నమాట. సింపుల్గా అయిపోయే కూరండి, కానీ టైం ఎక్కువ పడుతుంది కొద్దిగా. అంటే కొంచెం అదే మీరు అరకిలో చికెన్ తీసుకున్నారనుకోండి, అప్పుడు మీరు సిమ్లో పెట్టి వండుకోవాలి. ఇది ఎక్కువ కూర కాబట్టి ఎక్కువ నీరు వస్తుంది. ఒక చిన్న ముక్క ఎక్కువ నీరులో ఉడుకుతుంది అనమాట, అదే లాజిక్. అదే అరకిలో కూర అయితే కనుక తక్కువ, దానికి ఎంత కావాలో నీరు అంత సరిపోతుంది. అందుకని చెప్పి పెద్ద కూరలు వండినప్పుడు, పెద్ద వంటలు చేసినప్పుడు సిమ్లో పెట్టకుండా హైలో పెట్టుకుంటేనే మంచిది. చూడండి, నీరంతా ఎగిరిపోతుంది దగ్గరికి చక్కగా. ఇప్పుడు చేతి కారం చల్లుదాం కొద్దిగా. అదిగోండి కారం వేస్తున్నాను. కారము గరం మసాలా పొడి రెండు పక్క పక్కనే వేసానండి, అందుకని ఒకదానికొకటి పడింది అందులో పేర్లు. అదిగో చేతి కారం అని పడింది కదా, ఇది గరం మసాలా పౌడర్ అనమాట. యాక్చువల్లీ చెప్పాలంటే ఈ గరం మసాలా పొడిను చేతి కారం వేసేసి చక్కగా మళ్ళీ ఒకసారి కలిపేస్తాను.
ఎంతసేపు ఈ కూర అలా దగ్గరికి ఏగనివ్వడమే అనమాట. వేపి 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 అట్లా వేపాలి. పూర్తిగా నీరంతా ఎగిరిపోయే వరకు వేపితే అప్పుడు రుచి, దాని రుచి చూసుకో ఉంటుంది అనమాట. నీరు నీరుగా ఉంటే కూరలాగా ఉంటుంది మామూలు. కొత్తిమీర పుదీనా రెండు వేసేస్తున్నాను. రెండు వేయాలి, కొత్తిమీర పుదీనా రెండు వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది. మాకు ఇష్టం లేదు కొత్తిమీర పుదీనా వేసుకోవడం అంటే వదిలేయండి, వచ్చిన ఇబ్బంది ఏం లేదు. ఈ స్థితిలో కూరలాగా అన్నంలో కలుపుకున్నా చాలా బాగుంటుందండి ఇది. మామూలుగా వైట్ రైస్లో కలుపుకుని తినేలా కొంచెం చిన్న గ్రేవీ ఉంది కదా, ఆ స్టేజ్లో అన్నంలో కలుపుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఉప్పు కారం అనేది ఆప్షన్. మీరు ఎక్కువ కారం కావాలి, ఎక్కువ ఘాటుగా కావాలి అనుకుంటే కొద్దిగా ఘాటుగా వేసుకోండి. లేదు తక్కువ అంటే తక్కువగా వేసుకోండి, ఇది మీ ఆప్షన్ అనమాట. ఉప్పు కారాలు అనేవి మన రుచికి సరిపడా వేసుకుంటాం మనం ఎప్పుడు కూడా. ఇలా దగ్గరికి వేయించుకోవాలన్నమాట కూర అంతా ఎప్పుడు. ఫ్రైకి కొంచెం పెద్ద ముక్కలు ఉంటేనే బాగుంటాయండి. బెంగళూరు వాళ్ళు అంత పెద్ద ముక్కలు వద్దు, చిన్న ముక్కలు కావాలి అన్నారనమాట. అదిగోండి తయారైపోయింది. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. చక్కగా వండుకునేలాగా వాళ్ళకి ప్లాన్ అన్నమాట. Thank you very much. Video చూసినందుకు thank you.